తాను ఎదిగేందుకు న్యాయవాద వృత్తి తోడ్పడిందని, న్యాయవాదుల సమస్యలు పరిష్కరిస్తానని, కోర్టు రెండో అంతస్తు భవన నిర్మాణానికి నిధులు మంజూరు చేయిస్తానని పట్టభద్రుల ఎమ్మెల్సీ తాటిపర్తి జీవన్ రెడ్డి అన్నారు. జిల్లా కేంద్రంలోని కోర్టు భవనాన్ని పట్టభద్రుల ఎమ్మెల్సీ తాటిపర్తి మంగళవారం న్యాయవాదులతో కలిసి సందర్శించారు. కోర్టు ఆవరణలో మౌలిక వసతులు కల్పించడం తన బాధ్యతగా తీసుకుంటారని న్యాయవాదులకు ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి ఈ సందర్భంగా భరోసానిచ్చారు. కోర్టు భవనంలో రెండో అంతస్తు నిర్మించేందుకు నిధులు కేటాయించడంతో పాటు సంవత్సరం లోపల భవనం పూర్తి చేసేందుకు చర్యలు చేపడతామని అన్నారు. లిఫ్ట్ ఏర్పాటు చేసేందుకు కృషి చేస్తామని ఆయన పేర్కొన్నారు.
ఈనాడు కోర్టులో కొత్తగా నిర్మించుకున్నటువంటి అగ్రికల్చర్ ఆఫీసును మనం ఒక కోర్టు బిల్డింగ్గా తయారు చేసుకోవడానికి చేసుకున్నాం. కానీ అందులో ఒక చాంబర్ లేకుండా పోయింది జ్యుడిషియల్ ఆఫీసర్కు. దానికి గాను వారు ఇప్పుడే ఇంజనీర్ సదరు అధికారులతో మాట్లాడి అతి తొందరగా పని ముగించాలని చెప్పి వారికి ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది. మరియు అట్లాగే second additional judicial magistrate first class ముందట లిటిగెంట్స్ పీపుల్కు ఉండడం బయట చాలా కష్టంగా ఉందని రామన్న గారు చెప్తే వారు ఇప్పుడే ముందు రేకులు వేపిస్తా అని చెప్పి కింద ఫ్లోరింగ్ చేపిస్తా అని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. మరియు అలాగే లిఫ్ట్లు, ఆ 3 లిఫ్ట్ల గురించి ఇంజనీర్ గారు వచ్చారు. వారిని ఎక్కడెక్కడ ఎట్లా చేస్తే బాగుంటుందని వారికి సూచనలు కూడా వారు ఇవ్వడం జరిగింది. వారు మన న్యాయవాదుల స్థాయి పెంచే ఒక గొప్ప న్యాయవాదిని అంటున్నాను. ఎందుకంటే ఈ జిల్లాలో కాకుండా వేరే జిల్లాలో కూడా జీవన్ రెడ్డి గారు న్యాయవాది అంటే అవును మా న్యాయవాది మా బార్ మెంబర్ అని మనం గలిగెలుచుకుని చెప్పే గొప్ప మనిషి మన జీవన్ రెడ్డి గారు అని చెప్పక తప్పడం లేదు. కాబట్టి ఎక్కువ మాట్లాడకుండా సమయాన్ని వృధా చేయకుండా వారిని భాషించవలసిందిగా ప్రెసిడెంట్ గారు మాట్లాడుతున్నారు.
వీళ్ళు గౌరవ ఎమ్మెల్సీ టి జీవన్ రెడ్డి గారికి మన బార్ అసోసియేషన్ పక్షాన స్వాగతం, సుస్వాగతం. ఈ కార్యక్రమంలో పట్ల పాల్గొన్నటువంటి న్యాయవాదులు, సీనియర్ న్యాయవాదులందరికీ, మీ అందరికీ కార్యక్రమంలో వారు వచ్చిన సందర్భంగా మీరు వచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. మరి మనకు ఈ రోజున వారు బార్ మెంబర్ కావడం నిజంగా మనకు అదృష్టం. మన గౌరవ జీవన్ రెడ్డి గారు మన బార్ మెంబర్గా ఉంటూ గత 30-35 సంవత్సరాల కాలంలో ఎన్నో సంవత్సరాలు శాసనసభ్యునిగా, గౌరవ రాష్ట్ర మంత్రిగా ఎన్నో సంవత్సరాలు సుదీర్ఘమైన సేవలు చేయడం జరిగింది ఈ రాష్ట్రానికి. అటువంటి వ్యక్తి మన బార్లో ఉన్నందుకు మనమందరం బార్ అసోసియేషన్ పక్షాన మనం అందరం గర్వపడుతున్నాం. ఇంకా రాబోయే కాలంలో పట్ల కూడా జీవన్ రెడ్డి గారు ఇంకా దేశ స్థాయిలో పట్ల అత్యున్నతమైనటువంటి పార్లమెంట్లో పట్ల కూడా అడుగొట్టాలన్న కోరిక మన బార్ అసోసియేషన్ లోపల అందరికీ ఉన్నది. గౌరవ పార్లమెంటు సభ్యులుగా అయితే ఇంకా న్యాయవాదులకు సంబంధించినటువంటి ఎన్నో, మన న్యాయవాదులం అంతే మనం అందరం కుటుంబం కాబట్టి మనకు సంబంధించినటువంటి 41 సిఆర్పిసి కానీ ఎన్నో ఉన్నాయి కాబట్టి వారు పెద్ద ఎత్తున ఇంకా పార్లమెంటు సభ్యునిగా అయితే మాకు ఇంకా మన బార్ అసోసియేషన్ పక్ష
ప్రభుత్వం ఏర్పడ్డ మొట్టమొదటిసారి మన బార్ అసోసియేషన్కు వచ్చినటువంటి మనందరికీ తలలో నాలుక మన ప్రేమగా పిలుచుకునే మన జీవనన్న బార్ అసోసియేషన్కు రావడం సంతోషదాయకం. Welcome అన్న. దాదాపు అందరూ అన్ని రకాలుగా సూచనలు చేయడం జరిగింది. ఎక్కువ సమయం తీసుకోకుండా ఇప్పటికే కాలాతీతం అయింది కాబట్టి ఒక రెండు విషయాలు with the permission of the chair నేను చెప్పదలుచుకున్నా అన్న. మొట్టమొదట మనం న్యాయవాదులం అయినందుకు ఒక న్యాయవాదికి మనందరం కూడా యూనిఫామ్గా వెన్నంటి ప్రోత్సహించాల్సిన బాధ్యత మనపైన ఉంటుంది భవిష్యత్తులో అని నేను కోరుకుంటున్నా. దానికి మీ అందరూ కూడా సహకరించి వెన్నంటే అన్నను ఒక మంచి స్థితిలో ఉంచడానికి మనందరం ప్రయత్నం చేద్దాం అని నా ఒక అభిప్రాయం. దానికి మీరు అందరూ కూడా ఎప్పట్లాగానే ఆ ప్రేమ తత్వంతో వారికి సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ.
న్యాయవాద వృత్తితోనే ఇలా సమాజంలో ముందుకు రావటం, సేవకు తదుపరి క్రమేపీ రాజకీయంగా అవకాశాలు లభించటం, వాస్తవంగా వల్ల నాకు నేను అంటే ఈ స్థాయికి ఎదగగలగడం అంటే నేను చాలా సంతోషంగా ఒక విధంగా అంటే it's most నాకు తృప్తి గల జీవితం అని చెప్పి నేను భావిస్తున్నాను. సరే, ఎన్నికల్లో గెలవటము ఓటడము సహజమని, కానీ ఎన్నికల్లో గెలవలేకున్నా కానీ అది జీవన్ రెడ్డి కూడా ఓడిపోయినా అని ఒక భావన చర్చకు వస్తుంది. అసలు పీపుల్ will అంటే ఇటువంటి కూడా ఓడిపోయినా అని చెప్పాను. ఇప్పుడు ఎమ్మెల్సీ ఎన్నిక మనం చూసిన గమనించమని చెప్పండి. నేను అప్పుడు ఎన్నికల్లో ఆశించిన ఫలితం పొందలేకపోయింది. అయినప్పటికీ ప్రజల్లో ఏదైతున్నదో అంటే ఓటమి అనేది ఊహించలేని తీర్పుగా చర్చకు వచ్చింది. దాని ప్రభావం ఏదైతుందో ఇమీడియట్గా వచ్చిన శాసనమండలి ఎన్నికల్లో రాజకీయాలకు అతీతంగా చెప్పంటున్నాను. అలా నేను కేవలం ఒక కాంగ్రెస్ ప్రతినిధిగా ఎన్నికల్లో గెలిచానని చెప్పని నేను భావించలేదు. అలా రాజకీయాలకు అతీతంగా నాకు అందరూ మోర్ పర్టికులర్లీ న్యాయవాద వృత్తి అడ్వకేట్ ఫ్రెండ్స్ అందరూ ఏదైతుందో నాకు అండగా నిలవడంతో నేను శాసనమండలికి రావటం, నాకు మళ్ళీ కాంగ్రెస్ పార్టీలో కూడా నేను కోల్పోయినటువంటి గుర్తింపును పొందగలను చెప్పంటున్నాను. నేను ఎమ్మెల్సీగా గట్ట గెలవలేకుండా ఉండి ఉన్నట్టయితే ఒక విధంగా రాజకీయ జీవితం అక్కడ ముగిసిపోతుంది. నేను ఎమ్మెల్సీగా గెలవడంతో ఏదైతుందో అప్పుడు కాంగ్రెస్ పార్టీకి 2018లో అంత ప్రతికూల తీర్పు వచ్చిన తర్వాత it's first victory, it's first victory అని చెప్పి అంటున్నా. నేను గెలవడానికి కారణం ఏదైనా కానీ నేను కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలిచాను కాబట్టి కాంగ్రెస్ పార్టీకి అదొక ఒక విధమైనటువంటి ఒక మళ్ళీ రీ ఓపెనింగ్ లాగా అయిపోయిందని చెప్పి తర్వాత మళ్ళీ పార్లమెంట్ ఎన్నికలు రావడం, దానిలో కొంత నలుగురు గెలవటం ఇవన్నీ జరుపుకుంటూ వచ్చింది. ఇప్పుడు మొన్నటి ఎన్నిక కూడా నేను కూడా ఏదైతుందో సరే ఫలితం మిత్రులు సంజయ్ గారు గెలిచిన సంతోషం, ఎవరమైనా ఎన్నికల్లో ఒకరు గెలుస్తాము ఒకరు గెలుస్తాము, నేను కూడా గెలుస్తా అని చెప్పని అనుకున్న వాస్తవం చెప్పంటున్నా. నేను రాష్ట్రంలో వచ్చిన ఫలితాలు చూసిన తర్వాత నేను కూడా గెలవలసి ఉండే. ఆ లెక్కను చూస్తే, ఫలితాలను చూస్తే, రాష్ట్రంలో వచ్చిన ఫలితాలు చూస్తే మనం కూడా గెలవలసి ఉండే. సరే, కారణం ఏదనికని ఆశ్చర్యం అంతా పొందలేకపోయింది. పొందలేకున్నప్పటికీ కూడా మన చర్చలు ఉన్నాం మళ్ళీ ఏం చెప్పండి. ఇలా భవిష్యత్తులో మళ్ళీ రేపు పార్లమెంట్ ఎన్నికలు వస్తాయి, ఇంకే ఎన్నిక వస్తుంది, పరిస్థితి ఏ విధంగా ఉంటుంది, ఏది ఏ విధంగా ఉన్నా కానీ మళ్ళీ ఏదైతున్నదో మళ్ళీ మన ప్రజా జీవితంలోకి ముందుకు వచ్చేటువంటి ఒక అవకాశం కనబడుతుందని చెప్పండి. అవకాశం ఎట్లున్నా కానీ ఏదైతుందో నాడు శాసన మండలి ఎన్నికల్లో నాకు మళ్ళీ ఒక విధంగా రాజకీయంగా పునర్జీవం కల్పించినటువంటి ఒక న్యాయవాద సోదరులు నా భవిష్యత్తులో మళ్ళీ అదే విధంగా నాకు ఏదైతుందో రాజకీయాలకు అతీతంగా, రాజకీయంగా అయితే మనం భిన్నాభిప్రాయాలు కలిగి ఉన్నాం. అందరం కూడా ఏదైతుందో ఒక అభిప్రాయం లేవు, ఇది డిఫరెంట్ ఐడియాలజీస్ we are here. అయినప్పటికీ కూడా ఏదైతుందో నా మీద ఉండేటువంటి ఒక వ్యక్తిగత గౌరవంతో నాకు అందరూ సహకరించారు. మరి భవిష్యత్తులో కూడా వచ్చేటువంటి ఒక పరిస్థితులు ఏ విధంగా ఉన్నా కానీ నేను మీ అందరి యొక్క సహాయ సహకారాలు కోరుతున్నా అని చెప్పి అంటూ నేను సరే ఈ కోర్టు బిల్డింగ్ సంబంధించి ఇక్కడ మౌలిక సదుపాయాల కల్పన అనేది ఏదైతుందో నా బాధ్యత. నేనేదో అంటే ఒక శాసన సభ్యుడిగా కానీ మండలి సభ్యుడిగా కానీ ఇవన్నీ కల్పింపచేసే బాధ్యత ప్రజాప్రతినిధులు ఉంటుందని చెప్పండి. మరి 2004లో ఏదైతుందో అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం రావడంతోనే ఇమీడియట్గా ఇక్కడ కోర్టు మంజూరీ పొందడం, కోర్టు మంజూరీతో పాటుగా దానికి కావాల్సిన ఒక భవన నిర్మాణం కూడా మంజూరీ పొందడం, ఇవన్నీ కూడా మనం ఏర్పాటు చేసుకున్నామని చెప్పంటున్నాను. మళ్ళీ రాష్ట్రంలో నేను శాసనసభ్యుడిగా గెలవలేకున్నప్పటికీ ప్రభుత్వం అధికారం ఉన్నది కాబట్టి మీ పైన ఇప్పుడు సెకండ్ ఫ్లోర్కి సంబంధించిన ఒక నిధులు అది ఎంత అవసరం ఉన్నా కానీ మీరు కొత్త బిల్డింగ్ శాంక్షన్ కావాలంటే you may require big amount. అది కాకుండా ఒకటా రెండా ఎంత అవసరం ఉన్నా కానీ దాన్ని ఈ బడ్జెట్లోనే పెట్టించి రేపు వచ్చి ఈ మే జూన్ కల్లా ఏదైతుందో మనకు ఒక సంవత్సర కాలం లోపల ఆ భవన నిర్మాణం పూర్తి అయ్యే విధంగా, ఒక సంవత్సర కాలం లోపల ఏదైతే ఈ భవన నిర్మాణం పూర్తి అయ్యే విధంగా మరి ఇక్కడ వసతి సదుపాయాలు కల్పించేయాలని తప్పకుండా నేను చర్యలు చేపడతా అని చెప్పి అంటున్నాను. నేను ఆ బాధ్యత తీసుకుంటా అని చెప్పి అంటున్నాను నేను. దానికి తోడు మన మిత్రులు అంటే ఇక్కడ చూస్తున్నప్పుడు ఈ పక్కన రెవెన్యూ కార్యాలయం ఏదైతుందో అంతా డైలాపిడేటెడ్ కండిషన్ డిస్పెన్స్ స్టేజ్లో ఉన్నది, అది వినియోగంలో లేదు. నేను ఆ స్థలం అంతా గట్ట మనకు కోర్టుకు అప్పగించినట్టయితే ఈ జైలు ఆవరణతో పాటుగా మనకి ఇది స్థానికంగా అందరికి అందుబాటులో ఉంటుంది, లిటిగెంట్ కానీ అడ్వకేట్ కానీ ఒక భావన వ్యక్తం చేసిండ్రు. నేను దానికి సంబంధించి నేను ప్రభుత్వానికి ఏదైతుందో నేను విజ్ఞప్తి చేస్తా. మరి మీరందరూ మీ ఆలోచన నేను శ్రీపాల్ రెడ్డి గారు ఏదైతుందో మరి లిఖితపూర్వకంగా మీరు ప్రొసీడ్ అయినట్టయితే నేను కూడా దాన్ని మూవ్ చేసి ఏదైతుందో అది మనకు హ్యాండ్ ఓవర్ అయ్యేటట్టు మొత్తం ఎందుకంటే ఇట్లా డెవలప్మెంట్ కండిషన్ ఉన్నది కాబట్టి ఇక్కడ కొత్త కళ్యాణ భవన నిర్మాణం కూడా చేపట్టబడడం జరిగింది. కాబట్టి that can be handed over to the court. అది మనకు అప్పగించినట్టయితే ఎక్స్పాన్షన్ కూడా మనకు ఉపయోగపడతాయి, స్థానికంగా కూడా అందుబాటులో ఉండే అవకాశం ఉంటుంది. నేను ఆ ప్రయత్నం కూడా చేస్తానని చెప్పి అంటున్నాను. నేను.